telugu లో స్టాక్ మార్కెట్ technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ టైంలో మార్పుల గురించి, ట్రేడర్స్ పైన దీని ప్రభావం గురించి మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే, ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మార్కెట్లో ట్రేడ్ అవుతున్నటువంటి అన్ని ట్రేడింగ్ ఇన్స్ట్రుమెంట్స్కి ఈ టైమింగ్ అన్నది చేంజ్ కావడం లేదు. సో వీటిలో వచ్చేసి మనకు వచ్చేసి ఒక డెరివేటివ్ market మీద మాత్రమే ఈ ట్రేడింగ్ టైమింగ్ అన్నది ప్రభావితం చూపిస్తుంది అనమాట, చేంజ్ అనేది అవుతుంది. సో ఈ చేంజెస్ వలన ట్రేడర్స్ మీద పడేటువంటి ప్రభావం ఏంటి, అట్లాగే దీన్ని ఎందుకు చేంజ్ చేస్తున్నారు, సో ఇవన్నీ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. దానివలన మన ట్రేడర్స్కు పర్సనల్గా ఎలాంటి ఇంపాక్ట్ అనేది ఉంటుంది, సో పర్సనల్ హెల్త్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, సో ట్యాక్సెస్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఇక్కడ డీటెయిల్డ్గా నేను డిస్కషన్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి మనకు సెబీ అప్రూవ్ చేసినటువంటి న్యూ టైమింగ్ చూసినట్లయితే, న్యూ టైమింగ్ వచ్చేసి మనకు వచ్చేసి 9 AM నుంచి 11:55 PM వరకు మనకు డెరివేటివ్ market అనేది ఉంటుంది. అది కూడా మనకు వచ్చేసి అక్టోబర్ 1 నుంచి ఇది వచ్చేసి మనకు వచ్చేసి అవైలబుల్లోకి వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో అక్టోబర్ 1 నుంచి మనకు 11:55 వరకు market అనేది ట్రేడ్ అవుతుంటుంది, డెరివేటివ్ market. ఇక్కడ వచ్చేసి మనకు యాజ్ ఎ ట్రేడర్గా కొంత బెనిఫిట్స్ ఉన్నాయి. బెనిఫిట్స్ కన్నా మనం ఒకసారి గమనించినట్లయితే కొంత పెద్ద పెద్ద ట్రేడర్స్కి వచ్చేసి ఎక్కువ బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. అయితే చిన్న చిన్న రీటైల్ ట్రేడర్స్కి కొంతవరకు ఇది వచ్చేసి హెల్త్ పరంగా అలాగే ఇంపాక్ట్ అవుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో ట్రేడింగ్ను లైట్గా తీసుకొని చేసే వాళ్ళకు పెద్ద ప్రభావం అయితే ఉండదు, కానీ ట్రేడింగ్ను వచ్చేసి సీరియస్గా తీసుకొని చాలా ఎక్కువగా చేస్తుంటారు అనమాట. సో ఈ మెంటల్ టెన్షన్తో చాలా ఎక్కువ టెన్షన్ పడుతుంటారు. సో అలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది ఉంటుంది. వాళ్ళ హెల్త్ కూడా కొంతవరకు స్పాయిల్ అయ్యేదానికి కూడా అవకాశం అనేది ఉంది. సో దాన్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకున్నట్లయితేనే మనం సస్టైన్ కాగలం అని చెప్పేసి కూడా నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. సో ఇక్కడ మేజర్గా ఏంటంటే, ఇక్కడ ఈ ప్రపోజల్ ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ వచ్చేసి మన ఇండియన్ టైమింగ్ వచ్చేసి ఇండియన్ market మనం ఒకసారి గమనించినట్లయితే 2004 2005 ఆ టైమింగ్స్లో మనకు వచ్చేసి ఈ వేరియన్స్ అనేది ఎక్కువగా ఉండేది అనమాట. మన market ఆల్మోస్ట్ 10 o'clock start అయ్యేది. సో దాన్ని 9 o'clock తీసుకొచ్చారనమాట. 9 o'clock తీసుకొచ్చి అక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి వరల్డ్ మార్కెట్తో మన మార్కెట్ను సింకప్ చేయడం కోసం ఈ విధంగా చేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు మళ్ళీ వరల్డ్ మార్కెట్తో సింకప్ చేయాలి అనే ఉద్దేశంతో దాంతోపాటుగా ఇక్కడ వచ్చేసి ఇన్ కేస్ అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్ను ఇట్లాంటి వాటిని కూడా కొంతవరకు ఇన్వెస్టర్స్కు తగ్గించవచ్చు ప్రిడిక్షన్తో. ఇన్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి వేరే కంట్రీ మార్కెట్స్ వచ్చేసి సడన్గా ఫాల్ అయ్యాయి, అలాంటప్పుడు నెక్స్ట్ డే మనం ఓపెన్ చేసిన వెంటనే మనకు ఈక్విటీ మార్కెట్తో పాటు డెరివేటివ్ market ఫాలో అయినప్పుడు ఎక్కువ మంది ఇన్వెస్టర్లు ఇక్కడ లాస్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఈక్విటీస్ అంటే మనం హోల్డ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి డెరివేటివ్ మార్కెట్లో అన్ని కూడా కాంట్రాక్ట్స్ కాబట్టి ఇక్కడ లాస్ అనేది అన్లిమిటెడ్గా ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని చేంజ్ చేస్తున్నామని చెప్పేసి ఒక పాయింట్ అనేది మనకు గవర్నమెంట్ కావచ్చు, లేకుంటే సెబీ కావచ్చు, వాళ్ళు ఇష్యూ చేసినటువంటి నోటీసులు కావచ్చు, లేకుంటే మనకు పబ్లిక్గా ఇచ్చినటువంటి న్యూస్ పరంగా మనం చూసినట్లయితే ఇలాంటి న్యూస్ అనేది మనకు వస్తుందన్నమాట. సో అయితే ఇక్కడ ఇన్వెస్టర్స్కు బెనిఫిట్స్ ఏదైతే మనం డిస్కస్ చేసుకున్నామో వరల్డ్ market తో సింకప్ కావడం, అలాగే హెడ్జింగ్, సో ఇవి రెండు కూడా మనకు వచ్చేసి బెనిఫిట్స్ అని చెప్పేసి కొంతవరకు చెప్పుకోవచ్చు అనమాట. సో దాంతోపాటుగా నెక్స్ట్ ఫర్దర్ మనం చూసినట్లయితే ఎప్పుడైతే market ఎప్పుడైనా సరే వేరే కంట్రీస్ market ఇట్లా డౌన్ అయినప్పుడు కొంతవరకు ప్రిడిక్ట్ చేసుకుని ఏ స్టాక్స్ డౌన్ అవుతాయి. సో మేజర్గా వచ్చేసి పెద్దగా వాల్యూమ్ కూడా ట్రేడ్ కాదు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు వచ్చేసి ఈక్విటీ market ఉండదు కాబట్టి ఈక్విటీ market బేస్ మీదనే మనకు పూర్తిగా క్యాష్ market లేనప్పుడు డెరివేటివ్ market జరుగుతుంది, కానీ పెద్దగా వాల్యూమ్ అయితే ఉండదు అని చెప్పేసి అనుకుంటున్నాను. సో మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే, సో ఇక్కడ ఉండేదానికి కూడా అవకాశం ఉంది. ఇనిషియల్ స్టేజ్లో కొంతవరకు తక్కువ ఉన్నా కూడా రాను రాను కొంతవరకు వాల్యూమ్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే మన ఇన్వెస్టర్లు ఎవరు కూడా నిద్రపోయే పరిస్థితి అయితే ఉండదన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ ట్రేడింగ్ అయితే ఖచ్చితంగా చేస్తారు. సో దీనివల్ల బెనిఫిట్ చూసినట్లయితే బ్రోకర్స్కు మంచి బెనిఫిట్ అనేది కలుగుతుంది ఇక్కడ. సో బ్రోకరేజ్ పరంగా మంచి బెనిఫిట్ కలుగుతుంది. అలాగే గవర్నమెంట్కు ట్యాక్సెస్ పరంగాను స్టాంప్ డ్యూటీలు, ట్యాక్స్లు, జిఎస్టీ ఇట్లాంటివన్నీ కూడా మంచి బెనిఫిట్ అనేది ఇస్తాయన్నమాట. సో మనకు వచ్చేసి మేజర్గా ఈక్విటీ market లో చూసినట్లయితే మనకు ట్యాక్సెస్ పరంగా చాలా చాలా తక్కువగా ఉంటాయి. అదే మనకు ఈ డెరివేటివ్ market లో చూస్తే మనకు పూర్తిగా ఎక్కువ ఉంటాయి అనమాట. ట్యాక్సెస్ పరంగా కానీ, స్టాంప్ డ్యూటీ పరంగా కానీ, ఇవన్నీ కూడా సెటిల్మెంట్ ట్యాక్సెస్ కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో వీటి విధంగా మనకు వచ్చేసి గవర్నమెంట్కు ఎక్కువ profit వచ్చేదానికి, ఎక్కువ అమౌంట్ అనేది గెయిన్ చేసుకునే దానికి అవకాశం అనేది ఉంటుంది. అందులోనూ 5.5 అవర్ market ని ఎక్స్టెండ్ చేయడం అంటే మాటలు కాదు. సో ఇక్కడ జరిగేటువంటి ఎవ్రీ ట్రాన్సాక్షన్కు మనం పేమెంట్ అనేది వెళ్తుంది అనమాట గవర్నమెంట్కి. సో ట్యాక్సెస్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ ట్యాక్సెస్ మళ్ళీ ఎవరి మీద పడతాయంటే మన ఇన్వెస్టర్ల ఎత్తనే పడతాయి. సో ఈ ట్యాక్సెస్ అన్నింటి కూడా మనం కట్టాల్సి ఉంటుంది. సో ఇది ఒకటి మనకు వచ్చేసి ఇన్ కేస్ ఎవరైనా సరే కాంపిటీటర్స్ వచ్చేసి, సో ఇనిషియల్గా 2004 2005 ఈ టైంలో చూసినట్లయితే మనం ఫ్యూచర్ market లో, ఆప్షన్ market లో ట్రేడ్ చేస్తున్నప్పుడు భయంకరంగా మనకు వచ్చేసి ఛార్జెస్ ఉన్నాయి అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 700 800 పే చేసినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఒక ఫ్యూచర్ కాంట్రాక్ట్ను ట్రేడ్ చేసి 2004 2005 టైంలో 800 నుంచి 1000 రూపీస్ వరకు కూడా పే చేసినటువంటి డేస్ కూడా ఉన్నాయన్నమాట. సో అదే ఇప్పుడు వచ్చినటువంటి కాంపిటీషన్ వరల్డ్లో ఇప్పుడు వచ్చినటువంటి కొత్త బ్రోకర్స్ Zerodha కావచ్చు, అప్స్టాక్స్ కావచ్చు, ఇలాంటి కొత్త కొత్త బ్రోకర్స్ రావడం, అలాగే మనకు వచ్చేసి స్టేబుల్ అప్లికేషన్స్ రావడము, స్టేబుల్గా ఉన్నాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ చూస్తే స్టేబుల్గా ఉన్నాయి, అప్లికేషన్ చూస్తే స్టేబుల్గా ఉన్నాయి, మొబైల్లో ట్రేడింగ్ వచ్చేసింది. సో మొబైల్లో మనం ఎక్కడున్నా సరే, ఈవెన్ జర్నీలో ఉన్నా సరే మొబైల్ ట్రేడింగ్ చేస్తున్నాం. అందులోని ఇంటర్నెట్ ఛార్జెస్ వచ్చేసి భారీగా తగ్గిపోయాయి. సో ఈ విధంగా మొత్తం కంట్రీ అంతా కూడా డిజిటల్ ఫామ్లోకి చేంజ్ కావడము, సో ఈ విధంగా కావడం వలన మనకు ట్రేడింగ్ వాల్యూమ్ భారీగా పెరుగుతుంది అనమాట. ట్రేడింగ్ వాల్యూమ్ భారీగా పెరుగుతుంది. అందులోనూ ఇంతవరకు మనం చూసినట్లయితే లాస్ట్ ఒక 3 years నుంచి చూసినట్లయితే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు చాలా ఎక్కువ పెరిగిపోయారు అనమాట. సో కంట్రీలో పర్చేజింగ్ పవర్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఎర్నింగ్ కెపాసిటీ అనేది పెరుగుతుంది అనమాట. ఎర్నింగ్ కెపాసిటీ అంటే ప్రతి ఒక్కరు కూడా సంపాదిస్తున్నారు, డబ్బు అనేది సంపాదిస్తున్నారు చాలా మంది. ఇప్పుడు మనం ఒక 15 years back పోయినట్లయితే ఒక 10 రూపీస్ వాల్యూ అనేది ఎక్కువ ఉండేది. సో ఇప్పుడు వచ్చేసి 10 రూపీస్ is nothing అనమాట. సో ఈ విధంగా మనకు వాల్యూ అనేది పెరుగుతుంది, చాలా మంది జాబ్స్ అనేటివి క్రియేట్ అవుతున్నాయి, వచ్చినటువంటి గవర్నమెంట్ స్టేబుల్గా అలాగే మంచి డెసిషన్స్ అనేటివి తీసుకుంటుంది. సో దీనివలన ఇన్వెస్టర్ వచ్చేసి పబ్లిక్ వచ్చేసి ఇన్వెస్ట్ చేసే కెపాసిటీ, పర్చేజ్ చేసే కెపాసిటీ, ఈ రెండు కెపాసిటీలు కూడా పెంచుకున్నాడు అనమాట. సో ఇక్కడ మనకు వచ్చేసి మనీ వచ్చేసి ఎక్కువ ఫ్లో అనేది అవుతుంది. దాంతోపాటుగా ఇక్కడ నేను ఒక్కటి చెప్పాలనుకున్నది ఏంటంటే ఒక 4-5 కస్టమర్స్ ఉన్నారనమాట. ఆల్మోస్ట్ నేను చూస్తుంటాను కస్టమర్లు, రీసెంట్గా ఒక 4-5 కస్టమర్స్ నేను చూస్తుంటాను అనమాట. ఎక్కువ టెన్షన్ పడడం, వాళ్ళే చెప్పారనమాట, సార్ నేను ట్రేడింగ్ను స్టాప్ చేస్తే నాకు వచ్చేసి బీపీ కంట్రోల్ అవుతుంది, సో ట్రేడింగ్ను నేను చేస్తుంటే నాకు బీపీ ఎక్కువ అవుతుంది, సో నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. సో కొందరు వచ్చేసి ట్రేడింగ్ స్టాప్ చేస్తే నరాలు చిట్లిపోతున్నాయి మాకు, సో తట్టుకోలేకున్నాం మేము, ట్రేడింగ్ పిచ్చి పట్టింది అని చెప్పేసి కూడా కొందరు చెప్తున్నారు అనమాట. సో అంత తీసుకోవాల్సినటువంటి అవసరం లేదనమాట. అంత పర్సనల్గా మీరు తీసుకొని దీన్ని చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు, ఒక పిచ్చిగా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి మనం ఎందుకు మన జీవన విధానంలో మార్పు తీసుకురావడానికి ఏదో కొంత పాటి డబ్బును సంపాదించుకోవడం కోసం మనం ఇక్కడ ట్రేడింగ్ అనేది చేసుకుంటున్నాం. సో ఏదో కొంత profit ని చేసుకోవడం కోసం ఇక్కడ ట్రేడింగ్ చేసుకుంటున్నాం. సో దాన్ని మనం సీరియస్గా తీసుకొని హెల్త్ పార్ట్ చేసుకుంటున్నాం అవసరం లేదు. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే అవసరం లేదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, సో అంత ఎక్కువగా తీసుకోవద్దు, అంత పర్సనల్గా తీసుకోవద్దు. జస్ట్ దీన్ని ఒక గేమ్గా, అందులోనూ మరీ గేమ్ అంటే జస్ట్ ఏదో కామెడీ కోసం చేసినట్టు లేకుండా క్లియర్గా ఒక ఇండికేషన్ బేస్ మీదనో technical analysis నేర్చుకోను దాని బేస్ మీద నీట్గా ఇన్వెస్ట్ చేస్తున్నారండి. సో ఇదంతా ఇంపాక్ట్ కూడా ఏదైతే మనం చెప్తున్నామో ఈ టైమింగ్ కావచ్చు, ఇదంతా కూడా ట్రేడర్స్కి మాత్రమే ఇంపాక్ట్ అనమాట. ఇన్వెస్టర్కు ఎవరైతే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకు ఎటువంటి ఇంపాక్ట్ ఉండదు. సో వాళ్ళు జస్ట్ కళ్ళు మూసుకొని ఉండొచ్చు, వాళ్ళకి ఎటువంటి ఇంపాక్ట్ ఉండదు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు అనమాట. సో ఎవరైతే మిత్రులు intraday లో చేస్తుంటారో వాళ్ళు కొంతవరకు కంట్రోల్ చేసుకోవాలి. వాళ్ళను ఎప్పుడైతే కంట్రోల్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే సస్టైన్ కాగలరు. లేదంటే మనం 11, 11:30 వరకు ట్రేడింగ్ చేసినట్లయితే హెల్త్ మాత్రం ఖచ్చితంగా దెబ్బతింటుంది. సో అది మాత్రం నేను చెప్పదలుచుకుంటున్నాను ఇక్కడ. సో ఎంత చెప్పినప్పటికీ కూడా కొంతమంది ట్రేడింగ్ అనేది చేస్తుంటారు. సో మనం బెడ్ మీదకి వెళ్ళినా సరే నిద్ర రాదు, రగ్గు లోపల అంటే దుప్పటి కప్పుకొని రగ్గు లోపలైనా ట్రేడింగ్ చేసే వాళ్ళు కూడా మనం చూడొచ్చు. సో అది ఒకటి. దాంతోపాటుగా ఈ ట్రేడింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ కానీ, సో ఎక్కువ స్టాక్స్ను వాచ్ చేయడం కానీ ఇలాంటివి చేయకుండా తక్కువ పికప్స్ తీసుకొని వాటిలో technical గా అనలైజ్ చేసుకొని చేసుకోండి. సో హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఈ మనీ కన్నా మనకు వచ్చేసి ఫైనాన్షియల్ వెల్త్ కన్నా మన హెల్త్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఓకే, అది ఆ పాయింట్ ఒకటి మీకు చెప్పదలుచుకున్నాను. సో ఎందుకంటే మనం ఏదైనా సరే ఇన్ కేసు కొన్ని క్రోర్స్ సంపాదించినా కూడా మన హెల్త్ అనేది బాగలేకపోతే ఫర్దర్ ఆ అమౌంట్ మొత్తం పెట్టినా కూడా మన హెల్త్ అనేది తిరిగి రాదు. దాన్ని ఒకటి మీరు గుర్తించాలి. ప్లస్ ఇక్కడ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ మీద ఎవరైతే చేస్తుంటారో వీళ్ళు ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోండి, మిమ్మల్ని కంట్రోల్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు ఫెయిల్ అవుతుంటారో, ప్లస్ మీకు ఎక్కువ ఇలాంటి బీపీ కానీ హై బీపీ రావడం ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయో దయచేసి మీరు ట్రేడింగ్ స్టాప్ చేసేయండి. సో మన లైఫ్ కన్నా ఇదేం పెద్దదేం కాదు. సో స్లోగా ఏదో ఒక పద్ధతిలో సంపాదించుకోవచ్చు, కానీ జాబ్ చేసో లేకుంటే ఏదో బిజినెస్ చేసో మీరు ట్రేడింగే చేసి కంపల్సరీగా మనీ సంపాదించాలి అని అయితే ఏం లేదు. కాబట్టి ఎవరైతే మిత్రులు కంట్రోల్ చేసుకోలేకుంటారో దయచేసి మీ అకౌంట్లు ఖచ్చితంగా క్లోజ్ చేసుకొని మీరు వేరే ఫీల్డ్కు చేంజ్ అయిపోవచ్చు. సో ఇక్కడ మీరు ట్రేడింగ్ చేసి చేయాల్సినటువంటి అవసరం లేదు, మీ హెల్త్ను పాడు చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదనమాట. So thank you all for watching this video. So దయచేసి మిత్రులందరూ కూడా ఇదంతా కూడా నా పర్సనల్ ఒపీనియన్ అని చెప్పేసి మీరు గుర్తించగలరు. సో నా ఒపీనియన్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ నేను చెప్పడం అనేది.